ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ నెల రెండో వారంలో కన్యారాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. మరొక 24 గంటల్లోనే మీ లైఫ్లో జరగబోయే పూర్తి మార్పులు. మరొక 24 గంటల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, మీకు ఏ విధమైన టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి. వీరు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కూడా కలవారుగా ఉంటారు. కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా మృదుమధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారిలో జన్మించిన వారు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును కూడా వీరు కలవారుగా ఉంటారు. కన్యారాశి వారికి వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ నవంబర్ నెల రెండవ వారంలో తప్పకుండా మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. ఆలోచించి తీసుకునే నిర్ణయాలు మీకు చాలా విజయాన్ని చేకూరుస్తాయి. ఆస్తి విషయాలలో లాభదాయకమైన అవకాశాలు వస్తాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇష్టదేవతను భక్తితో ప్రార్థించడం శుభప్రదం. ఆలోచనాత్మకంగా తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి. కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా సానుకూల పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలత అనేది ఉంటుంది. మిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. అడ్డంకులను అధిగమించే శక్తి పెరుగుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. శ్రీ లక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యారాశి వారికి ఈ నవంబర్ నెల వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ కూడా రాబోతుందండి. మీరు ఎప్పటి నుండో కూడా కలలు కంటున్నటువంటి జీవితాన్ని మీరు చక్కగా ఈ సమయంలో చూడవచ్చని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగ పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయము. మీకు సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి మంచి మద్దతు ఉంటుంది. 11వ ఇంట్లో గురువు సంచారం వల్ల మీరు విదేశాలకు లేదా మరొక ప్రదేశానికి కూడా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీకు మంచి పదవిని మరియు ఆదాయాన్ని పొందడానికి సహాయపడుతుంది. నవంబర్ నెల 16 నుండి రవి మీ యొక్క మూడవ ఇంట్లో కుజుడితో కలుస్తాడు. ఇది మిమ్మల్ని అత్యంత చురుకైన వారిగాను, ధైర్యవంతులుగాను మరియు మీ యొక్క ప్రాజెక్టులో విజయవంతం అయ్యేలాగా చేస్తుంది. ఈ సమయం మీరు చాలా ప్రయాణాలు కూడా చేయవచ్చు. ముఖ్యంగా ఈ నెల ప్రథమార్థంలో రవి నీచంగా ఉన్నప్పుడు మరియు నవంబర్ 23 తర్వాత బుధుడు వక్రీకరించినప్పుడు కూడా ప్రజలు మిమ్మల్ని అపార్థం చేసుకునేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా కూడా మీకు ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ రెండవ ఇంట్లో స్వక్షేత్రంలో శుక్రుడు నవంబర్ 2 నుండి 25 వరకు కూడా సంపదకు అద్భుతమైనటువంటి సంచారం. 11వ ఇంట్లో గురుడు ఉచ్చస్థితిలో ఉన్నందున మీకు మంచి ఆదాయం ఉంటుంది. మరియు ఈ నెలలో కొన్ని ఊహించని లాభాలు కూడా సూచింపబడుతూ ఉన్నాయి. మీకు మీ యొక్క వ్యక్తిగత అవసరాలు మరియు విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం డబ్బు కూడా ఎక్కువగానే ఖర్చు చేయవచ్చు. ఈ నెల పెట్టుబడులకు మంచి కొనుగోలు కూడా చాలా మంచిదని చెప్పాలి. కుటుంబ పరంగా కూడా ఈ సమయం బాగుంటుంది. రెండవ ఇంట్లో శుక్రుడు సంతోషకరమైన మరియు సామరస్యపూర్వకమైనటువంటి కుటుంబ వాతావరణాన్ని అందిస్తాడు. ఇది మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. మరియు మీ జీవిత భాగస్వామి నుండి ఆశ్చర్యకరమైనటువంటి బహుమతి ఉంటుంది. అయినప్పటికీ ఏడవ ఇంట్లో శని ఉండడం వలన మీ యొక్క జీవిత భాగస్వామితో మీ యొక్క సంబంధంలో ఓపిక మరియు పరిపక్వత కూడా అవసరం. అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా బుధుడు వక్రీకరించినప్పుడు ఇటువంటి పరిణామాలు అనేవి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. కానీ మొదటి 2 వారాల్లో నీచరవి కారణంగా కళ్ళు, దంతాలు మరియు చర్మానికి సంబంధించిన కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఆ తర్వాత మీరు మంచి ఆరోగ్యాన్ని కలవారుగా ఉంటారు. ఆరవ ఇంట్లో రాహు కూడా ఒక శక్తివంతమైనటువంటి సంచారం. ఇది ఏదైనా ఆరోగ్య సమస్యను త్వరగా అధిగమించడానికి మనకి పూర్తిగా సహాయపడుతుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ కన్యారాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యారాశి జాతకులు పరిస్థితులు వీరికి అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరికి బంధు ప్రేమ ఉంటుంది. తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనే కోరిక కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ కన్యారాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరు జీవితంలో రాణిస్తారు. 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నీరసపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమములందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయితే కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు.
కన్యా రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించి ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. ఇతరులు ఏమనుకుంటున్నారో అనేటటువంటి జిజ్ఞాస కూడా ఈ కన్యా రాశి వారిలో అధికంగానే ఉంటుంది. అంతేకాదండి, ఈ రాశిలో జన్మించిన వారికి కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలనని గడసరితనము కూడా కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు, లివర్ వ్యాధులు కలిగించే సూచనలు కూడా ఉన్నాయి. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు కూడా ఈ రాశి వారిలో అధికంగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. మొత్తం మీద ఈ కన్యా రాశి వారు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన సమయం ఇదనే చెప్పాలి. ఈ రాశిలో జన్మించిన వారు ధరించాల్సిన రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపుని ధరించాలి. హస్త నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్ర జాతకులు పగడాన్ని ధరిస్తే మేలు. ఈ కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశ ముఖి రుద్రాక్షను ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన శుభ ఫలితాలు అయితే మీరు పొందవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.